సంతోషం. ఈ మండలంలో పుట్టినటువంటి వ్యక్తిగా మండల సమైక్యను 2 కోట్ల 10 లక్షల రూపాయల ఆదాయంతో మీరు పొదుపు సమైక్య సంఘంగా ఏర్పాటు చేసి 30 కోట్లతో ఈరోజు బ్యాంక్ లింకేజ్ తీసుకొని మహిళలు ఎదగడం చాలా శుభ పరిణామం అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అయితే సోదరులారా, మీరు అడిగేది చాలా లేటుగా అడిగాను, నేను ఎన్నడో ఇచ్చేవాడిని. అమ్మ అడిగితేనే బువ్వ పెడుతుంది, డాక్టర్ కడుపు నొప్పి లేస్తుందంటేనే గోలిస్తాడు. ఆపది ఉన్న వ్యక్తికి వస్తే సుమారు నేను ఒక 500 కోట్ల రూపాయల నిధులు తెచ్చా ఈ నియోజకవర్గంలో ఈ 10 నెలల 13 నెలల కాలంలో. లెక్కలతో సహా చెప్తా. ఒక పనికిరాని విధవ 5ో 10ో తెచ్చిండు అంటున్నాడు. నేను సంవత్సర కాలంలో 500 కోట్ల రూపాయలు తెచ్చా. ఒక కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామికే ఆ రోడ్డుకే బుద్ధారం నుంచి కొడవటంచ వరకు 70 కోట్లు తెచ్చా. ఆ దేవుని అభివృద్ధి కొరకే 14 కోట్ల 15 లక్షల రూపాయలు తెచ్చా. ఇప్పుడు గణపురం చెరువు అభివృద్ధి కొరకు 4 కోట్లతో చేస్తూ 9 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా చెరువుల నీళ్లలో గెస్ట్ హౌజులు కట్టించబోతున్నా. ఈ గణపురం చెరువు మీద మంచి ఒక టూరిజం ప్లేస్గా ఏర్పాటు కావాలని ఆ చెరువులో 3 బోట్లు టెండర్ కూడా అయిపోయింది, టెండర్ కూడా పిలిపించా. కోటగుళ్ళకు కూడా ఆ టూరిజం ఇచ్చిన గెస్ట్ హౌస్ను రీమోడల్ చేసి 2 కోట్లతో ఒక పార్క్ ఏర్పాటు చేసి ఆ యొక్క కోటగుళ్ళ కూడా 2 కోట్లు తెచ్చా. రెడ్డి గుడికి కూడా తెస్తా. ఇప్పుడు ఎన్టీఆర్ విగ్రహం నుంచి కోటగుళ్ళకు పోయే దారి కూడా డబుల్ రోడ్డు, సీసీ రోడ్డు 2 కోట్ల రూపాయలు మంజూరు చేశా. అదేవిధంగా ఒక నేను చెప్పిన 5% చెప్పా. ప్రతి గ్రామానికి మౌలిక సదుపాయాలు చేస్తూ మహిళల కొరకు నేను గ్రామాల్లో తిరిగినప్పుడు చెట్ల కింద లెక్కలు రాస్తున్నారు. ఆ చెట్ల కింద లెక్కలు రాయొద్దని మీకు 10 లక్షల రూపాయలతో 28 గ్రామాలలో 2 కోట్ల 80 లక్షల రూపాయలు గ్రామ మహిళా సమైక్య బిల్డింగ్లకే నేను ఇచ్చా. మీ మండల సమైక్య బిల్డింగ్ ఎందుకు కట్టివ్వను? ఈ రోజే మాట్లాడేసి దీనికి అవసరం ఉన్నటువంటి నిధులు 50 లక్షలు కానీ మంజూరు ఇప్పించి భవనము మీ 5 నెలల వరకు పూర్తి చేయించే బాధ్యత నేను తీసుకుంటాను. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.